హాయ్ అండి, మీ లైఫ్ పార్ట్నర్కి కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ అండ్ మీ మదర్కి కానీ, ఎవరికైనా మీకు ఇష్టమైన వాళ్ళకి ఎవరికైనా సరే లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. నేను మా హస్బెండ్కి ఏ గిఫ్ట్ ఇచ్చాను. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి నేను అక్టోబర్ 18న పోస్ట్ చేయాల్సిందండి. అప్పటి నుంచి కొంచెం బిజీగా ఉండడం వల్ల ఎడిట్ చేయలేకపోయాను. సరే, ఈ వీడియో ఇంకా స్కిప్ చేసేద్దాం, ఇంకా పోస్ట్ చేయకూడదు అనుకున్నాను. బట్ ఏంటంటే మీలో చాలా మందికి ఇప్పుడు నేను చెప్పబోయే విషయం గురించి మీకు తెలిసే ఉంటుందండి. బట్ తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ వీడియో అయితే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. సో అదేంటంటే నేను మా హస్బెండ్ కోసం ఒక సాంగ్ అయితే కంపోజ్ చేయించి ఆయనకి వినిపించానమాట. ఫస్ట్ ఆయన ఏమనుకున్నారంటే వేరే ఏదో సాంగ్లో నేను ఎడిట్ చేసి చూపిస్తున్నానేమో అనుకున్నారు. బట్ ఆయన నేమ్ రాగానే చాలా అసలు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ మూమెంట్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి.
నువ్వు పాడావే నీ పాట? నేను ఇంకా ఏ సినిమాలో పాట అనుకుంటున్నాగా. ఎప్పుడు పాడేవే అది? నేను సినిమా పాట అనుకుంటున్నా నిజంగానే.
చూశారు కదండి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో. సో ఇలాంటి మూమెంటే మీ లైఫ్లో కూడా మీరు చూడాలి అనుకుంటే గనక నేను ఈ సాంగ్ ఎవరి దగ్గర అయితే కంపోజ్ చేయించానో సో వాళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తున్నాను, వెంటనే కాల్ చేయండి. ఆల్రెడీ ఈ ఫుల్ సాంగ్ అయితే అంటే ఓన్లీ సాంగే వాళ్ళు ఇస్తారనమాట. మా దగ్గర ఉన్న ఫొటోస్ అన్ని కొన్ని ఎడిట్ చేసుకొని ఫుల్ వీడియో అయితే నా ఛానల్లో పోస్ట్ చేశాను. అది కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. సో అది కూడా వినేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Bye bye.